నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఉల్లిపాయతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం ముందుగా మనం ఉల్లిపాయ తీసుకొని, ఇక్కడ నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయని నిలువుగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా నలిపేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలన్నీ విడివిడిగా అవుతాయండి. అలాగే ఇక్కడ మనం ఉల్లిపాయ కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. అందుకోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఆరు లేక ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయకి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బల్ని వేయించుకోవాలి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందామండి. అలాగే ఇక్కడ నేను నాలుగు ఎండుమిరపకాయలను కూడా నూనెలో వేయించుకుంటున్నాను. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలని ముందుగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అయితే ఈ రెసిపీకి ఉల్లిపాయ ముక్కలు మరీ బ్రౌన్ కలర్గా వచ్చే వరకు వేయించుకోవాల్సిన పని లేదండి. కొంచెం కలర్ చేంజ్ అవుతే చాలు, అంతేకాకుండా కొంచెం సాఫ్ట్గా అయితే చాలు ఉల్లిపాయలు అనేవి. ఇక ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం వెల్లుల్లి రెబ్బల్ని చేత్తో మెదిపేసుకోవాలండి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఎండుమిరపకాయలు కూడా వేయించుకున్నాం కదా, ఎండుమిరపకాయలను కూడా చేత్తోనే నలిపేసుకోండి. ఇక్కడ మనం ఉల్లిపాయ కాంబినేషన్తో నలుపుడు కారం అనేది తయారు చేసుకుంటున్నామండి. ఎండుమిరపకాయలు నలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. వేయించుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకొని చేత్తో చక్కగా కలిపేసుకుంటే చాలు, మనకి చింతపండు లేకుండా నలుపుడు కారం ఉల్లిపాయ కాంబినేషన్తో రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కానీ లేకపోతే రాత్రి మిగిలిన అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. మరి మీ అందరికీ ఈ నలుపుడు కారం రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే అది కూడా చింతపండు లేకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.